Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం దీపే దొంగ, నా బుట్టని దొంగతనం చేసింది దీపే, కావాలంటే సుమిత్ర నువ్వు నాతో పాటు రా అంటూ వంటగదిలో దీప వంట చేసే ప్లేస్కి తీసుకెళ్తుంది. ఇంతలోకి దీప వెళ్ళబోతూ ఉంటే కార్తీక్, దీప వెళ్ళారు కదా వెతుక్కుంటారులే, నువ్వెందుకు వెళ్ళడం, ఇక్కడే ఉండు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, బావా నువ్వు దీప మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నావు, దీప నిజంగానే దొంగతనం చేయలేదు, కానీ గ్రానీ నేను వేసిన ప్లాన్లో ఈరోజు దీప ఇరుక్కోవడం ఖాయం, ఇంటి నుంచి మెడపట్టి బయటకు గెంటేయడం గ్యారంటీ అని చెప్పేసి అనుకుంటుంది. ఇంతలోకి సుమిత్ర అలాగే పారిజాతం ఇక కిచెన్ మొత్తం వెతుకుతారు. ఇక పారిజాతం ఇక్కడేగా పెట్టాను సుమిత్ర, అదిగో ఆ కబోర్డ్లో చూడు, ఆ కబోర్డ్లో చూడు సుమిత్ర అని అంటూ ఉంటే సుమిత్ర కబోర్డ్లో ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ ఏమీ ఉండవు. దాంతో పారిజాతం, ఇదేంటి ఈ కబోర్డ్లోనే కదా పెట్టాను, ఇదేంటి మరి కబోర్డ్లో లేదు అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర, అత్తయ్యగారు ఇక్కడ ఎక్కడా కూడా వెతికినా ఏది దొరకలేదు అని వెనకాలనే ఇక పారిజాతం, ఇదేంటి నే కదా ఈ కబోర్డ్లో బుట్టని పెట్టింది, మరి ఇందులో లేదేంటి అని చెప్పేసి అయోమయంగా పారిజాతం సుమిత్ర ఇక హాల్లోకి వస్తారు. ఇక కార్తీక్, పెద్ద మేడం చెప్పండి ఏంటి దొరికిందా బుట్ట అని వెనకాలనే పారిజాతం దొరకలేదు అని అంటుంది. వెంటనే అక్కడున్న జ్యోత్స్న, గ్రాని ఏంటి దొరకలేదా అని వెనకాలనే ఇక పారిజాతం దొరకలేదని సైగ చేస్తుంది. దాంతో దశరథ, పిన్ని నిజం తెలియకుండా ఒకరి మీద నింద వేయడం కరెక్ట్ కాదు, అది కాదు దశరథ అని అంటూ ఉంటే ఇక కార్తీక్, పారు నువ్వు నా భార్యని అవమానించావు, అందరి ముందు తక్కువ చేసి మాట్లాడావు, ఇంత అవమానం జరిగాక నా భార్య ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండదు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న చాలా సంతోషపడుతుంది. అమ్మయ్య దీప దొంగ అని చెప్పేసి ముద్ర వేసి పంపించేద్దాం అనుకున్నాను, కానీ బావే దీపని ఇంట్లోంచి పంపించేస్తున్నాడు అని ఆనందపడుతూ ఉంటే ఇక దీప, బాబు అదేంటి అలా అంటున్నారు? అవును దీప, నువ్వు దొంగ అన్న ముద్రని నీ మీద వేయాలనుకున్నప్పుడు నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటే అదేంటి బావా అని అంటుంది. మరదలా, దొంగ అన్న ముద్రతో నువ్వు ఇంట్లో ఉండకూడదు, నువ్వు నిజాయితీ పరురాలవని నిరూపించాకే ఇంట్లో ఉండాలి అని అంటూ ఉంటే పారిజాతం, అవునవును అది నిజమే, నా మనవడు చెప్పింది కరెక్టు అని అంటూ ఉంటే ఇక శివన్నారాయణ, పోయిన బుట్ట ఇప్పుడు దీప తిరిగి తీసుకొస్తుందా ఏంటి? దీప తిరిగి తీసుకురాదు, కానీ నా మరదలు దొంగతనం చేసిందని నింద వేసి తన వంటగది మొత్తం వెతికింది, కానీ నాకే కావాలనే పారు నా మరదల మీద ఈ నింద వేసి తనే లోపల బుట్ట దాచేసిందేమో నా అనుమానం అని వెనకాలనే పారిజాతం, ఏట్రా నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, అయినా నీ భార్య కోసం నేనెందుకు అలా చేస్తాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా అనవసరంగా పారుని గ్రానీని నీ నోటికొచ్చినట్టు మాట్లాడద్దు అని అంటూ ఉంటే ఇక పెద్ద సార్ మీరే చెప్పండి, మాకొక న్యాయం వీళ్ళకో న్యాయమా? నాకెందుకో అనుమానంగా ఉంది. అందుకే పారు గదంతా వెతకాల్సింది. అప్పుడు ఆ బుట్ట దొరికితే పారుకి నా భార్య క్షమాపణ చెప్పేసి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని వెనకాలనే ఇక శివనారాయణ సరే ఎలాగో బుట్ట పోయిందన్నావుగా వెతకనివ్వు అని చెప్పేసి అనగానే ఇక అత నువ్వు కూడా మాతో పట్రా అని చెప్పేసి ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం, సుమిత్ర, దీప, కార్తిక్ నలుగురు కూడా రూమ్లోకి వెళ్తారు. ఇక రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. కానీ ఎక్కడ కూడా ఆ బుట్ట కనిపించదు. దాంతో పారిజాతం, పారు ఈ సూట్ కేసు ఆ సూట్ కేసులోకి బుట్ట ఎలా వెళ్తుందిరా, నేను రెండు పెట్టుకుందామని తీసి మరీ ఇక్కడ పరుపు మీద పెడితే అని అంటూ ఉంటే ఎందుకో నాకు అనుమానంగా ఉంది, ఆ సూట్ కేసు కూడా తీపారు అని వెనకాలనే ఇక సూట్ కేసు తీస్తూ ఉంటే పారిజాతం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ సూట్ కేసులో చాలా ఉంటాయి. అదే పారు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏమేమి కొట్టేసిందో అవన్నీ కూడా. ఇక దశరథ హాల్లోకి ఆ సూట్ కేసు తీసుకురావడంతో సుమిత్ర, ఇవి అవునండి, ఇవి మన మొదటి పెళ్లి రోజు కోసం మీరు నాకు కొన్న ఇయర్ రింగ్స్, అలాగే ఈ నెక్లెస్ కూడా జ్యోత్స్న పుట్టాక మీరు ఉయ్యాల ఫంక్షన్కి నా కోసం కొన్నారు. ఇవన్నీ పోతే ఎక్కడో పోయినాయి అనుకున్నాను, కానీ ఇవన్నీ ఇక్కడెలా ఉన్నాయి అని అంటూ ఉంటే ఇక పారిజాతం ఇదేంట్రా బాబు ఇలా అడ్డంగా దొరికిపోయాను అని అనుకుంటుంది. ఇక వెంటనే కార్తీక్ అక్కడ ఉన్న బుట్టని కూడా తీస్తాడు. ఇదేనా పారు వజ్రాల బుట్ట అని వెనకాలనే ఇక జ్యోత్స్న గ్రానీని అడ్డంగా ఇరికించేశాడు బావా అని అనుకుంటుంది. ఇక సుమిత్ర, ఏంటి అత్తయ్య ఇవన్నీ మీ దగ్గరికి ఇలా వచ్చాయి అని అంటూ ఉంటే ఇక కార్తీక్ ఇప్పటికైనా తెలిసిందా నా మరదలు ఎంత నిజాయితీ పర్రాలో, ఈ పారు ఎలాంటిదో అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న శివనారాయణ నోర్ముయ్ పారిజాతం, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టించలేడు అంటాడు. అది అక్షరాల నిజం. నిన్ను చూశాక బాగా అర్థమైంది. అది కాదండి, సుమిత్ర పారేసుకుంటుందని నీ సూట్ కేసులో భద్రంగా లోపల దాచావా ఎవరికి చెప్పకుండా? ఇంకా ఏమేం కొట్టేశావు? నీ రూమ్ అంతా వెతికితే నువ్వింకా ఏమేం కొట్టేశావో పూర్తిగా తెలుస్తుంది. ఒరే కార్తీక్, పారిజాతం రూమ్ అంతా వెతకండి, ఎక్కడ ఏ అంగుళాన్ని కూడా వెతకద్దు, వదలద్దు. అయ్యో పెద్ద సార్ మీరు చెప్పాలా మాకు అని వెనకాలని ఇక పారిజాత, అది కదండి నోర్బై, ఈ రోజు నుంచి నువ్వు కూడా వీళ్ళలాగే ఈ ఇంట్లో పని మనిషివి మాత్రమే. అవును, నువ్వు కూడా ఈ ఇంటి పనులన్నీ చేయాల్సిందే, నువ్విక కూర్చోవడానికి వీల్లేదు అని శివనారాయణ గట్టిగా అరిచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర కూడా ఏమీ మాట్లాడదు. ఇక జ్యోత్స్న అయితే పారిజాతం వైపు జాలిగా చూస్తూ ఉంటుంది. గ్రాని దీపని ఇరికిద్దామనుకుని గ్రాని ఇరుక్కుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక దశరథ, అమ్మ దీప, వాళ్ళ మాటల్ని నువ్వు పట్టించుకోవద్దు. లేదండి, నేను ఎప్పటికీ వాళ్ళ మాటల్ని పట్టించుకోను చిన్నయ్య గారు అని అంటుంది. ఇంతలోకి ఒక్కసారిగా పారిజాతం, ఒరేయ్ నన్ను అడ్డంగా ఇరికించావు కదరా పారు, నాకు తెలుసు కావాలని నువ్వు ఆ వజ్రాల బుట్టని తీసుకొచ్చి దీప కబోర్డ్లో వేయాలి అనుకున్నావు. నేను అదంతా చూశాను, అందుకే బుట్టను తీసుకెళ్ళి సూట్ కేసులో వేశాను. కానీ ఈ సూట్ కేసులో నువ్వు ఇన్ని నగలు దాచావని నాకు తెలియదు కదా అని అంటాడు. ఒరేయ్ ఎంత పనిచేసావురా అని చెప్పేసి అంటుంది. ఇక జ్యోత్స్న గ్రానీని పట్టుకుని ప్రయత్నిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అనుకున్నది జరగదు. దీప ఎట్టి పరిస్థితిలో ఈ ఇంట్లో ఉండకూడదు. దీప రోజు రోజుకి నాకు నరకం చూపిస్తుంది. వెంటనే దీపని ఇంటి నుంచి పంపించేయాలి. నేనే ఏదో ఒక ప్లాన్ చేయాలి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంతలోకి ఒక పక్కన స్వప్న అలాగే కాశీ ఇక కార్తిక్ దగ్గరికి వస్తారు. రాగానే కార్తిక్, హాయ్ స్వప్న, హాయ్ కాశీ, ఇదేంటి మీరు ఇలా వచ్చారు? బావా నిన్ను కలవాలని వచ్చాము, పెద్దమ్మ మీరు ఇక్కడే ఉంటారు అన్నారు, అందుకే ఇక్కడికే వచ్చాము అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, కాశీ, స్వప్న ముగ్గురు కూడా ఇక బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న ఇక పైనుంచి కిందకి చూస్తుంది. ఇక స్వప్న, ఏంటన్నయ్య ఈ ఇంట్లో నువ్వు ఇంత చాకరీ చేయాల్సిన అవసరం ఏముంది, నీతో పాటు వదిన కూడా అని అంటూ ఉంటే దీప అప్పుడే టీ తీసుకొచ్చేస్తుంది. అక్క నువ్వు మాకు టీ తీసుకురావడం ఏంటి? కాశీ ఇది నా ఇల్లే అనుకో, నేను ఇందులో పనిచేయడంలో తప్పేముంది అని అంటూ ఉంటే అది కాదు వదిన అని చెప్పేసి అనకాలనే ఇక కార్తీక్, స్వప్న ఇది మేము ఒక మంచి పని కోసం చేస్తున్నాం, అది విజయవంతం అయ్యే వరకు ఈ ఇంట్లోంచి మేము బయటికి రాము అని వెనకాలనే పైనుంచి జ్యోత్స్న అదంతా వింటుంది. అంటే ఖచ్చితంగా బావా దీప ఏదో పెద్ద ప్లాన్ మీదే ఇక్కడికి వచ్చారు, అదేంటో తెలుసుకునే ముందే దీపని ఇక్కడి నుంచి పంపించేయాలి. అవును బావ నా దారిలోకి తీసుకురావాలన్నా వాళ్ళు అనుకున్నది జరగకూడదన్నా ఖచ్చితంగా దీప ఇంట్లో ఉండకూడదు అని అనుకుంటుంది. ఇక కాశీ, బావా అది ఏంటి కాశీ నాతో ఏమన్నా మాట్లాడాలా? అదే నాన్న కోసం కంప్లైంట్ ఇస్తానంటే మీరు ఇవ్వద్దు అన్నారు, అందుకని కాశీ మావయ్య ఎక్కడికి వెళ్ళడు, మావయ్య చాలా ఆరోగ్యంగా నీ దగ్గరికి తిరిగి వస్తారు, ఎప్పట్లాగే మనమందరం సంతోషంగా ఉంటాం, నా మాట మీద నమ్మకం ఉంది కదా బావా. ఆ దేవుడి మీద నేను నమ్మనేమో, కానీ నిన్ను అక్కని అంత నమ్ముతాను, నువ్వు చెప్పావంటే జరుగుతుంది అని చెప్పి స్వప్న కాశీ వెళ్ళిపోతారు. ఇదంతా విన్న జ్యోత్స్న, బావా ఆ దాసు గురించి అలా చెప్తున్నాడు అంటే ఖచ్చితంగా నా అనుమానం నిజమైతే బావకి దాసు నిజం చెప్పేసి ఉంటాడు. ఆ దాసుని బావ ఎక్కడో నా గురించి దాచిపెట్టుంటాడు. అవును క్లియర్గా అర్థమవుతుంది, బావకి నేను ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలిసిపోయింది. మరి దీప ఇంటి వారసురాలను తెలుసుకున్నాడా? తెలుసుకుంటే బావ అందరి ముందు నిజం చెప్తాడు కదా, మరి చెప్పట్లేదు అంటే ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, బావా పాపం కాశీని స్వప్నని చూస్తుంటే బాధగా అనిపిస్తుంది. ఏమైంది దీపా, వాళ్ళు శ్రీధర్ గారి ఇంట్లో ఉంటున్నారంట కదా, శ్రీధర్ గారు కాశీని బాగా అవమానిస్తున్నారంట. నాకు తెలుసు దీపా, కానీ ఆయన మాటల్ని కాశీ కానీ స్వప్న కానీ పట్టించుకోరు. ఆ మాస్టర్కి స్వప్న ఉందిగా కౌంటర్లు వేయడానికి, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే దీప వంటగదిలో లేకపోవడంతో ఏదో బాటిల్ని తీసుకొని ఇక దీప చేస్తున్న కర్రీలో మిక్స్ చేస్తూ ఉంటుంది. దీప, ఈ కర్రీ మా మమ్మీ కోసం నువ్వు స్పెషల్గా చేశావు, అదే మీ అమ్మ కోసం. కానీ ఈ కూర తిన్న మా అమ్మ వాంతులు చేసుకుంటుంది. ఆ తర్వాత నువ్వు మా అమ్మకి ఫుడ్ పాయిజన్ అయ్యేలా చేశావని చెప్పి ఇంట్లో అందరినీ నమ్మించి నిన్ను బయటికి గెంటేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక ఆ బాటిల్ని అక్కడే ఉన్న డస్ట్బిన్లో పడేసి గబగబా దీప రాకముందే పైకి వెళ్ళిపోతుంది. ఇక దీప అలాగే కార్తిక్ ఇంట్లోకి వస్తారు. ఇక ఇంతలోకి పారిజాతం ఆకలి దంచిస్తుంది, త్వరగా భోజనం తినేయాలి, వీలేంటి ఇంకా రారు, ఏవండి ఏవండి దశరథ, సుమిత్ర, జ్యోత్స్న అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంతలోకి శివనారాయణ కూడా ఇక కిందకి వస్తాడు. పారిజాతం వెళ్ళి శివనారాయణ పక్కన కుర్చీలో కూర్చుంటుంది. ఏంటి నీకు ఒకసారి చెప్తే అర్థం కదా, అది కాదండి ఆకలేస్తుంది అని వెనకాలనే ఇక దశరథ వదిలేనన్నా అని అంటాడు. ఇక సుమిత్ర కూడా వచ్చి కూర్చుంటుంది. ఇంతలోకి జ్యోత్స్న కూడా కూర్చుంటుంది. ఇక దీప అన్ని కర్రీస్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. ఇక జ్యోత్స్న ఆ కర్రీస్ని చూస్తూ, దీప ఈ రోజుతో నీ పని అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక ఇంతలోకి అందరికీ భోజనాన్ని వడ్డిస్తుంది. ఇక అందరూ కూడా భోజనాన్ని తింటూ ఉంటే జ్యోత్స్న, నీకు ఈ గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం కదా, దీప నీకోసమే స్పెషల్గా చేసినట్టుంది, ఇది తిను మమ్మీ అని వెనకాలనే కొన్ని వాటి మీద నేను ఇష్టం ఉన్న వాటిని వదులుకుంటున్నానులే జ్యోత్స్న అని అంటుంది. దాంతో దశరథ, సుమిత్ర తినే దగ్గర కూడా ఎందుకు ఈ పట్టింపులు, ముందు నీకు నచ్చిన కూరని వేసుకొని తిను అని చెప్పేసి ఇక ఆ గుత్తి వంకాయ కూరని జ్యోత్స్న వైపుకి పెడుతుంది. ఇక సుమిత్రకి ఆ కూరని వడ్డిస్తూ ఉంటాడు దశరథ. ఇక సుమిత్ర ఆ కర్రీని తింటూ దీప వైపు కోపంగా చూస్తుంది. దీప ఈ రోజుతో నీ పని అయిపోయినట్టే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక అందరూ కూడా భోజనం చేస్తారు. భోజనం చేశాక సుమిత్రకి కడుపులో బాగా తిప్పేస్తూ ఉంటుంది. దాంతో సుమిత్ర, ఏమండి కడుపులో బాగా నొప్పిగా ఉందండి అని అంటుంది. అదేంటి సుమిత్ర, ఎందుకలా, ఏమైంది? ఒరే దశరథ వెంటనే డాక్టర్కి ఫోన్ చేయి అని వెనకాలనే సుమిత్ర కడుపు నొప్పితో ఒక్కసారిగా గిలగిల్లాడిపోతూ ఉంటుంది. అది చూసిన దీప, అమ్మా ఏమైందమ్మా అని అంటూ ఉంటే, నువ్వు నా దగ్గరికి రామాకు, అంతా నీ వల్లే అని అంటూ ఉంటే ఇక వెంటనే జ్యోత్స్న పారిజాతం వైపు సైగ చేస్తుంది. ఇక జ్యోత్స్న, ఏ దీప ఏం చేశావు నువ్వు? మా మమ్మీ నిన్ను అసహించుకుంటుందని కోపంతో మా మమ్మీ తినే ఫుడ్లో ఏమైనా కలిపావా అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఈ దీప తక్కువది కాదు, సుమిత్ర దీన్ని అసహించుకుంటుందని కావాలని ఇదే సుమిత్రని ఏదో చేసుంటుంది, మొన్న దీనివల్ల సుమిత్ర కాలు విరిగింది, ఇప్పుడేమో సుమిత్రకి ఇలా అయింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్రకి బోల్డ్ అన్ని వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఇంతలోకి దశరథ డాక్టర్కి కాల్ చేయడంతో డాక్టర్ ఇంటికి వస్తాడు. ఇక రాగానే సుమిత్రని చెకప్ చేసి సుమిత్రకి ఫుడ్ పాయిజన్ అయిందని, ఇప్పుడు ప్రమాదం ఏమీ లేదని ఇంజెక్షన్ చేస్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా సుమిత్రకి అలా అవటంతో శివనారాయణ కార్తీక్ దీపం మీద గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక కార్తీక్, అదేంటి పెద్దయ్య గారు, ఇంట్లో అందరూ కూడా దీపం వండిన వంట తిన్నారు, మరి ఎవరికి ఏమీ కాకుండా చిన్న మేడం గారికే ఎందుకు అలా అవుతుంది, ఏదో పెద్ద పొరపాటు జరుగుంటుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న, బావా అందరం దీప వండిన అన్ని కర్రీస్ తిన్నాం, కానీ దీప స్పెషల్గా మమ్మీ కోసం గుత్తి వంకాయ వండింది, అది తిన్నాకే మమ్మీకి ఇలా అయింది, కాబట్టి మమ్మీ వండే వంటలో ఈ దీప ఏదో కలిపింది అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, ఛీ, మీరు మనుషుల ప్రాణాలు తీసే రకాలని తెలిసి కూడా మిమ్మల్ని ఇంట్లో పని మనుషులుగా పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశాము. నీ మీద కంప్లైంట్ ఇవ్వకముందే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. ఏంటి అలా చూస్తున్నావు మా ఇద్దరి మొహందాన? ఇంకా ఎంతమంది ప్రాణాలు తీయాలనుకుంటున్నావు? దశరథని, తర్వాత సుమిత్రని, తర్వాత ఎవరిని? నా పసుపు కుంకాలని తుడిపేయాలని చూస్తున్నావా? పదవే అంటూ దీపాన్ని బెడపట్టి బయటికి గంటేస్తూ ఉన్నట్టు అది చూసి జ్యోత్స్న ఒక్కసారిగా దీపా నీకు ఇలాగే అవ్వాలి, ఇలాగే అవ్వాలి అని నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ హలో పెద్ద మేడం అంటూ ఒక్కసారిగా వీపు మీద కొడతాడు. ఇక జ్యోత్స్న, బావా ఏంటి అలా కొట్టావు? మరి తినేటప్పుడు తినకుండా మీలో మీరు నవ్వుకుంటున్నారు కదా, అందుకే కొట్టాను. మీరు ఇక్కడే ఉన్నారో లేదంటే ఇంకేదైనా లోకల్లో ఉన్నారనో అని వెనకాలనే, ఏంటి ఇదంతా నా కల, మమ్మీ ఇంకా కూర తినలేదా అని చెప్పేసి ఇక జ్యోత్స్న కల అయినా ఇప్పుడు జరగబోయేది అదే కదా అని చెప్పేసి, మమ్మీ దీప నీ కోసం స్పెషల్గా ఈ వంకాయ కర్రీ చేసింది. అవునమ్మా మీకు ఉత్తి వంకాయ ఇష్టమని గుత్తి వంకాయ మీకోసమే చేశాను అని దీప అంటుంది. ఏమీ అవసరం లేదు, కొన్ని వాటి మీద నేను ఆశలు వదులుకున్నానులే అని అంటూ ఉంటే దశరథ, సుమిత్ర కొన్ని విషయాల్లో వదిలేయాలి, ఎందుకు ప్రతిసారి ఏదో ఒక రకంగా బాధపడుతూ ఉంటావు, తినే దగ్గర వాటిని పట్టించుకోవద్దు అంటూ ఇక ఆ కర్రీని వడ్డిస్తూ ఉంటాడు. డాడీ మమ్మీ ఈ కర్రీ తినాలి, అదే కదా నా ప్లాన్ అని అనుకుంటూ ఉంటే ఇక దీప, జ్యోత్స్న నీకు కూడా గుత్తి వంకాయ అంటే ఇష్టమే కదా, నువ్వు కూడా వేసుకో. లేదు దీప నాకిప్పుడు గుత్తి వంకాయ తినాలని లేదు, సాంబార్తో తినేస్తాను అని చెప్పేసి అందరూ కూడా ఇక భోజనాన్ని తినేస్తారు. తినేసిన వెంటనే సుమిత్రకి ఒక్కసారిగా కడుపులో నొప్పిగా అనిపిస్తూ అమ్మా అంటూ పొట్ట పట్టుకుంది. మమ్మీ ఏమైంది, కడుపులో నొప్పిగా ఉందా, వామిటింగ్ సెన్సేషన్ ఏమైనా ఉందా, చెప్పు మమ్మీ ఏం జరిగింది అని వెనకాలనే, జ్యోత్స్న అదేం లేదు, ఇప్పుడే తిన్నాను కదా అందుకే పొట్టంతా భారంగా అనిపించింది, ఎందుకు అలా అడిగావు అని అంటూ ఉంటే, అంటే మమ్మీ నువ్వు ఒక్కసారిగా ఇలా ఇబ్బంది పడితే అలా అనిపించింది, నీకేం కాలేదు మమ్మీ, నీకు బాగానే ఉందా?
ఏంటి జ్యోత్స్న అన్నిసార్లు అడుగుతున్నావు అని సుమిత్ర అంటుంది. ఆహా ఏం లేదు మమ్మీ అంటూ, ఇదేంటి నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదు, మమ్మీకి ఈ పాటికి ఫుడ్ పాయిజన్ అవ్వాలి కదా అని అనుకుంటూ ఉంటే ఇక ఏంటి పెద్ద మేడం మీరు అనుకున్నదేదో జరగలేదు అనుకుంటున్నారు అని అనగానే బావకు అనుమానం వచ్చిందా, లేదంటే మొన్నట్లాగా వీడియో తీసేమైనా పెట్టాడా అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి శివనారాయణ, దశరథ, సుమిత్ర పైకి వెళ్ళిపోతారు. ఇక దీప, జ్యోత్స్న ఆగు, ఏయ్ ఏంటి మేడం అనకుండా పేరు పెట్టి పిలుస్తున్నావు, నేను నీ ఓనర్ని, ఓనర్ వెంటే రాక్షసి అంటూ జ్యోత్స్న గొంతు పట్టుకుంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న అలా గొంతు పట్టుకోవడంతో దీప ఏం చేస్తున్నావు నువ్వు, ఇది మా తాత చూస్తే ఏం చేస్తారు చెప్పు, నువ్వు చేసిన పని కనుక ఇప్పుడు నేను చెప్తే నిన్ను వీళ్ళే తీస్తారు అని అంటూ ఉంటే నేనేం చేశాను, చిన్నోరు ముయ్యవే, అసలు నువ్వు మనిషివేనా, తల్లినని కూడా చూడకుండా సుమిత్రమ్మ గారు తినే ఫుడ్లో ఇది కలుపుతావా, దీని ద్వారా సుమిత్రమ్మ గారికి ఏదైనా అయితే ఏం చేస్తావు చెప్పవే, నీ కోపం నీ పగ నా మీద, కానీ ఈ ఇంట్లో వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు చెప్పవే, నిన్ను పెంచిన వాళ్ళ మీద కనీసం నీకు ప్రేమ కూడా లేదా అంటూ జ్యోత్స్నని ఇక దీప టప టపమని చంపల మీద కొడుతూ ఉంటుంది. ఏ దీప వదులు, ఏం చేస్తున్నావు నువ్వు? నేనేం చేశాను? నేనేం చేయలేదు. నువ్వేం చేస్తావో నాకంతా తెలుసు. మేము లేనప్పుడు కిచెన్లోకి వచ్చి ఇది కలిపి దీన్ని డస్ట్బిన్లో పడేశావు. నాకెందుకు అనుమానంగా అనిపించింది. కిచెన్లోకి రాగానే నీ పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చింది. చెత్త బుట్టలో ఈ బాటిల్ని చూశాను. అనుమానం వచ్చి ఈ గుత్తి వంకాయ కూరని డస్ట్బిన్లో పడేసి మిగతా కూరని ఇందులో వేశాను. అందుకే సుమిత్రమ్మ గారికి ఏమీ కాలేదు. ఇంకొకసారి ఈ ఇంట్లో వాళ్ళని ఏదైనా చేసినట్టు తెలిస్తే మాత్రం నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అని దీప జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఇక జ్యోత్స్న నో డౌట్ దీపకి ఖచ్చితంగా ఇదే తన వాళ్ళని తెలిసిపోయింది. అవును, మమ్మీ డాడీ వాళ్ళ అమ్మ నాన్న అన్న విషయం దీప తెలుసుకుంది. అందుకే దీప ఎప్పుడు లేంది ఇంత సీరియస్గా రియాక్ట్ అయింది. అవును, ఆ దాసుగడే దీపకి బావతో నిజం చెప్పేసి ఉంటాడు. కానీ నిజం తెలిసి కూడా దీప బావ సైలెంట్గా ఉన్నారేంటి? అంటే బావ దీప ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నారా? బావ దీప నిజం బయట పెట్టకముందే దీపని పైకి పంపించాలి. అలాగే బావని నా గుప్పెట్లో పెట్టుకోవాలి. అవును, ఏదో ఒకటి చేసి ఈ ఇంటికి నేను వారసురాలనే కావాలి. బావని పెళ్లి చేసుకోవాలి. ముందు ఆ దాసిగాడు ఇంకెవ్వరికి ఈ నిజం బయట పెట్టకముందే వాణ్ణి పైకి పంపించాలి. అవును అని అనుకుంటుంది. ఇక పారిజాతం, వసే జ్యోత్స్న ఏంటి ఇదంతా? గ్రానీ ఇదంతా నీ వల్లే. దీపని బయటకు పంపిస్తానని ఏదో బిల్డప్లు ఇచ్చావు, కానీ నువ్వే పని మనిషి అయ్యావు. ఏం చేయమంటావే? ఆ దీప అలాగే ఆ కార్తిక్ గడు మామూలు కాదు. వాళ్ళు ఆవలిస్తే పేకులు లెక్క పెట్టే రకాలు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండవే.
అవును, నీ చెంపలేంటి అలా ఎర్రగా వాచిపోయాయి? ఏమైంది? ఆ దీప నిన్ను కొట్టిందా ఏంటి? నాకెందుకు అనుమానంగా ఉంది. ఆ దీప నిన్ను చావబాదినట్టుంది. ఏం చేశావే నువ్వు? ఏం చేశానా? మమ్మీ కలిపిన తినే ఫుడ్లో ఫుడ్ పాయిజన్ కలిపాను. ఆ దీప ముందే పసిగట్టి అది మమ్మీ తినకుండా చేసింది. అంతేకాదు, ఇదంతా నేనే చేశానని నన్నే కొట్టి వార్నింగ్ ఇచ్చింది. అమ్మని అంత పనిచేసిందా? ఇప్పుడే వెళ్ళి మీ తాతకి చెప్పు. తాతకి చెప్తే ఏమవుతుంది? మనల్నే తాత మెడపట్టి బయటకు గెంటేస్తాడు. అవును కదా, ఇదేంటే ఆ దీప మనకి ఇలా పీకకి చుట్టుకుంది? ఇదంతా నీ వల్లే గ్రాని. అవును, ఇదంతా నా వల్లే గ్రాని. నీ వల్ల ఆ దీపని బయటికి పంపించడం అవదని నాకు అర్థమైంది. ఒక్క పని చేస్తావా? ఏంటే? నీ కొడుకు దాసు ఎక్కడున్నాడో ఎలాగైనా తెలుసుకో గ్రాని. ఇప్పుడు నా కొడుకు ఎందుకే నీకు గుర్తొచ్చాడు? గ్రాని, దాసు నీ కొడుకే కాదు, నాకు కూడా తండ్రి. అలాంటప్పుడు దాసు కనిపించకపోతే నాకు కూడా బాధగా ఉంటుంది కదా. నాకు 2 రోజుల నుంచి నాన్నే గుర్తొస్తున్నాడు గ్రాని. అందుకే నాన్నను చూడాలనిపిస్తుంది. ఎలాగైనా నువ్వు నాన్న ఎక్కడున్నాడో తెలుసుకో గ్రాని. నా వల్ల ఎలా అవుతుంది? దశరథ్తో చెప్పాను, కార్తిక్ గారితో కూడా చెప్పాను. వాళ్ళతో చెప్తే జరగదు. నువ్వే కాశీతో చెప్పి ఎలాగైనా సరే నాన్నని కలవాలి అని చెప్పు. అప్పుడు కాశీ ఎక్కడున్నా నాన్నని పట్టుకుంటాడు. అప్పుడు నాన్నని నువ్వు నేను కలిసి చూడొచ్చు. అవును గ్రాని అని వెనకాలనే, నీకెంత ప్రేమే, చూడటానికి మాత్రం దాసు మీద ప్రేమ లేనట్టే కనిపిస్తావు, కానీ నీ నాన్న అంటే నీకెంత ఇష్టమో. సరేనే, నేను కాశీగారితో మాట్లాడి దాసు ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పేసి అంటుంది. గ్రాని, ఆ దాసు గడిచేస్తే దీపకి బావకి నిజం తెలిసిన సైలెంట్గా ఉంటున్నారు తప్ప ఏమీ చేయట్లేదు. కాబట్టి ఆ దాసు వీళ్ళు నిజం చెప్పకముందే చావాలి. అవును అని చెప్పేసి అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం.